క్రోసూరు మండలం ఎనభై ఎనిమిది తాళ్ళూరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న MLA భాష్యం ప్రవీణ్ గారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న MLA, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరించే విధంగా పనిచేస్తున్నామన్న MLA, కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఎనభై ఎనిమిది తాళ్లూరు పీసపాడు రోడ్డుకు శంకుస్థాపన చేసిన MLA. మూడవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా క్రోసూరు మండలం ఎనభై ఎనిమిది తాళ్లూరు గ్రామంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులతో కలిసి పాల్గొన్న MLA. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వంద రోజులుగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన MLA MLA భాష్యం ప్రవీణ్ గారు మాట్లాడుతూ, Pedakurapadu నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి పనిచేస్తాం. గ్రామాల్లోని మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. మేనిఫెస్టోలో తెలిపిన విధంగా పింఛన్ నాలుగు వేలకు పెంపు, మెగా డిఎస్సి, గ్రామీణ అభివృద్ధికి పంచాయతీకి నిధులు, అన్న క్యాంటీన్ల ద్వారా పేదలకు ఐదు రూపాయలకే భోజనం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. గత వైసీపీ పాలనలో వ్యవస్థలను సర్వనాశనం చేశారు. జగన్ తన ముఠాతో కలిసి ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు. జగన్ లాంటి నాయకులను రాజకీయాలకు దూరంగా ఉంచాలి. అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం వంద రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకుంది. రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది.